బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష రత్న, జ్యోతిష చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
బాగున్నారండి?
బాగున్నామ్మా. చెప్పాలి.
నవంబర్ మాసం వచ్చేస్తోంది. మాస ఫలితాలు మీ ద్వారా మేము తెలుసుకోవటం అనేది మాకు విదితమే. మరి నవంబర్ మాసం ముందుగా అసలు గ్రహస్థితి ఒకసారి గోచార సంచారంలో ఎటువంటి గ్రహస్థితి ఉంది అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకుని ఆ తర్వాత ద్వాదశ రాసులకి కూడా ఈ గోచార సంచారం రీత్యా వచ్చేటటువంటి ఫలితాలు మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం అండి.
తప్పకుండా అమ్మా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయో తెలుసుకుందాం. ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి వృశ్చిక రాశిలో ఉన్నారు. అలాగే కుజుడు స్వస్థానమైన వృశ్చిక రాశిలో ఉన్నారు. అలాగే మనకి రాహు వచ్చేసి మన కుంభరాశిలో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి గురువు మనకి మిథున రాశిలోకి ప్రవేశించాడు. 11-11-2025 నుంచి గురువు మళ్ళీ పునః మిథున రాశిలోకి వచ్చేస్తున్నాడు. ఇది కాకుండా శని వచ్చేసి మనకి మీన రాశిలోకి ఉన్నాడు. అలాగే బుధుడు వచ్చి మనకి తులారాశిలో ఉన్నారు. అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు. ఇంకా ఆఖరిగా శుక్రుడు వచ్చేసి మనకి తులారాశిలో స్వక్షేత్రంలో ఉన్నాడు. ముఖ్యంగా ఏంటంటే కుజుడు శుక్రుడు ఇద్దరు కూడా స్వక్షేత్రంలో ఈ నెలళ్ళు ఉంటారండి. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఈ నవంబర్ 30 దాకే మనకి
కుజుడు తులారాశిలో ఉంటారండి, వృశ్చిక రాశి.
వృశ్చిక రాశిలో అండి. కుజుడేమో వృశ్చిక రాశిలో స్వస్థానం, శుక్రుడేమో మనకి తులారాశిలో స్వస్థానం. ఈ ఇద్దరు కూడా స్వస్థానాల్లో ఈ నెలళ్ళు ఉంటారు.
తులారాశి వస్తారు. రైట్ రైట్.
ఇంకోటి నవంబర్ 30 దాకే మనకి ముహూర్తాలు కూడా ఉన్నాయండి. నవంబర్ 30 తర్వాత నుంచి మనకి ఫిబ్రవరి 15 దాకా ముహూర్తాలు కూడా లేవు కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మనం మంచి రాసులు అంటే మన గురుబలం బాగా ఉన్న రాసులు మటుకు ఖచ్చితంగా మెయిన్ వివాహ విషయం.
మౌఢ్యం వస్తుందా?
ఎందుకంటే మిగతా ఉద్యోగం లేకపోతే మిగతా అయినా సరే కొంచెం లేట్ అయినా పర్వాలేదు, వివాహం మిస్ అయింది అనుకోండి 1-2 ఇయర్స్ మళ్ళీ టైం పట్టేస్తుంది మళ్ళీ.
అవును.
కాబట్టి కొన్ని రాసులు మెయిన్గా ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలు కొంచెం బాగా కష్టపడితే కనీసం ఫిక్స్ అవ్వడం కానీ, లేకపోతే ఎంగేజ్మెంట్ చేసుకోవడం కానీ, అంటే మనదే అని అనిపించుకోవడం కానీ, లేదంటే గట్టిగా ప్రయత్నిస్తే నవంబర్ 30 లోపల కూడా పెళ్లి కూడా అయిపోయేందుకు అవకాశాలు ఉన్నాయి కొన్ని రాసులు. కాబట్టి మూఢం ఉంది కాబట్టి మనం నవంబర్ 30 దాకే మనకి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి కొంచెం గట్టి ప్రయత్నం మటుకు ఖచ్చితంగా చేయాలని చెప్పి నా మనవి.
రైట్ అండి. అంటే ఈ మౌఢ్యమిలో సర్వసాధారణంగా అడిగేటటువంటి ప్రశ్న, కనీసం సంబంధాలు మాట్లాడుకోవడానికి కూడా వెళ్ళకూడదా అండి అని అడుగుతారు. మీరైతే ఏం చెప్తారు?
అలా ఏం లేదండి, మౌఢంలో మాట్లాడుకోవడాలు అవన్నీ ఏం ప్రాబ్లం లేదు, మాట్లాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
మాట్లాడుకోవచ్చు.
ఇక్కడ మెయిన్గా ఏంటంటే మనం ముహూర్తం అనేది ఇంపార్టెంట్, ఎంగేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్, పెళ్ళి అనేది ఇంపార్టెంట్. అవి మనం డేట్ ఫిక్స్ చేసుకోవడం ఇవన్నీ మామూలుగా పెట్టుకోవచ్చు. కానీ ఫైనల్గా మనం అన్నీ ఏం చేసినా కూడా మెయిన్గా మళ్ళీ మూఢం వెళ్ళిపోయిన తర్వాత చేసుకోవాలి. కాబట్టి మాట్లాడడంలో నష్టం ఏం లేదు, చూపుల దాకా కూడా నష్టం లేదు అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు చూపుల దాకా కూడా ఎవరు వెళ్ళట్లేదు, అందరు నెట్లోనే చూసేస్తున్నారు మామూలుగా, ఏదైనా వీడియో కాల్లోనే చూసేస్తున్నారు. కాబట్టి అంత ఇదేం లేదు. కానీ మెయిన్ మటుకు ముహూర్తం విషయంలో మటుకు మనకి ఇంకా ఫిబ్రవరి 15 తర్వాత ఉంది కాబట్టి ఈ లోపల ఫిక్స్ చేసుకోండి పెట్టుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో ఫిక్స్ చేసుకోలేనుకోండి మీకు హాల్ దొరకదు, ఆ కెమెరామెన్ మ్యాన్ దొరకడు, వంట అతను దొరకడు, ఇలా మెయిన్ అన్నీ కూడా దొరకవు మీకు.
<laughs>
కాబట్టి అంటే ఇప్పుడు అసలు టైం కూడా తక్కువగా ఉంది. కాబట్టి వేస్ట్ చేయకుండా, టైం వేస్ట్ చేయకుండా ఈ గురుబలం బాగా ఉన్న రాశులు మటు ఖచ్చితంగా గట్టిగా ప్రయత్నిస్తే వివాహం తప్పకుండా నవంబర్ 30 లోపల కుదిరేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మరి ఎవరికి ఆ వివాహ బలానికి సంబంధించి బాగా ఉంది, అలాగే ఆర్థిక పరంగా ఏ రాసుల వాళ్ళకి బాగుంది, అలాగే ఏ రాసుల వాళ్ళకి ఒకవేళ మిశ్రమ ఫలితాలు కనుక ఉంటే ఎటువంటి పరిహార మార్గాల్ని అనుసరించాలి, అవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మరి ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది నవంబర్ మాసం చూద్దాం. ఇక తులారాశి వారికి ఎలా ఉండబోతోందండి నవంబర్ మాసం మొత్తం కూడా?
తప్పకుండా తులారాశి అనగా మనకి చిత్త 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు, ఈ నక్షత్రాల సంబంధం మనకి తులారాశిలోకి వస్తుంది. ఈ తులారాశి వారు మెయిన్గా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం, నీతి నిజాయితీగా ఉండడం, కరెక్ట్గా ఉండడం ఉంటుంది. ఎందుకంటే బ్యాలెన్స్డ్గా ఉంటారు, త్రాసు అందుకే దాని యొక్క ఇది కూడా.
సింబల్.
సో మెయిన్గా భాగ్యస్థానంలో గురువు ఉండడం. భాగ్యస్థానం అంటే మెయిన్గా పూర్వజన్మ సుకృతం ఉండడం, దైవబలం, దైవానుగ్రహం ఇవన్నీ కూడా చూసే ప్లేస్ 9th house అనమాట. రిలీజియస్ అన్నీ కూడా చూసేది 9th place. So గురువు అక్కడ చాలా బాగున్నాడు. సో గురువు గారిని మనం చూడాలన్నా కూడా 9th house నుంచే చూడాలి. ఫాదర్ రిలేటివ్ ఏమైనా చూడాలన్నా కూడా 9th హౌస్లోనే 9th house చూడాలి. ఆ 9th హౌస్లో గురువు ఉన్నందుకు ఏంటంటే తులారాశి వారు ఎవరికైనా సరే వాళ్ళ ఫాదర్ కూడా మంచి పొజిషన్లో ఏడాదంతా ఉంటారు. ఆయనకి ఏదైనా ప్రమోషన్ రావచ్చు, మంచి నేమ్ అండ్ ఫేమ్ రావచ్చు, ఆర్థికంగా చాలా బాగుండొచ్చు. అలాగే శని మెయిన్గా 3, 6, 11 స్థానాల్లో ఉంటే చాలా బాగా యోగిస్తుంది. తులారాశి వారికి ఒక్కరికి 6వ స్థానంలో ప్రస్తుతం శని ఉన్నాడు. తులారాశి వారికి అదృష్టకారకుడు, యోగకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం కూడా శని అండి. సో అందుకే అతను మనకి 6th హౌస్లో చాలా బాగున్నాడు. మనం ఉదాహరణకి తీసుకుంటే రేవంత్ రెడ్డి గారిది కూడా తులారాశి. మొన్నటిదాకా ఈ నేను చెప్పిన ఈ అదృష్టకారకుడు, యోగకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన శని కూడా మన మేఘ ముందు దాకా కూడా మనకి 5th హౌస్లో ఉన్నా కూడా కుంభరాశిలో స్వస్థానంలో ఉన్నాడు. సో అదృష్టం కూడా తోడైంది, అలాగే గురుబలం తోడైంది. సో అందుకే ఆయన సీఎం అవ్వగలిగారు అనమాట. ప్రస్తుతం వీళ్ళకి ఏమంటే శ్రమాకాలం ధనం వ్యర్థం కాకుండా ఉండడం, అవసరానికి డబ్బులు సమకూరడం, రావాల్సిన బాకీలు వసూలు అవడం, ఇలాంటి అప్పులు ఉన్నా కూడా అవన్నీ కూడా తీరిపోవడం. సో విద్యార్థులకి, రాజకీయ నాయకులకి, క్రీడాకారులకి, అలాగే స్పోర్ట్స్ వాళ్ళకి, ఇంకోటి మెయిన్గా ఏంటంటే పత్రికా రంగం, యూట్యూబ్ రంగం, మీడియా రంగం, సినిమా రంగం వారందరూ కూడా పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు ఈ మాసం అంతా. ఎందుకంటే రాశిలోనే శుక్రుడు స్వస్థానంలో ఉన్నాడు, ద్వితీయ స్థానంలో కుజుడు స్వస్థానంలో ఉన్నాడు. సో గురుబలం బాగుంది, శని బలం బాగుంది, రాహుకేతుల బలం కూడా పరిపూర్ణంగా ఉంది. కాబట్టి ఈ నెలలు కూడా మీకు అత్యద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా ఇస్తారని చెప్పి మనం అనుకోవచ్చు.
పంచమంలో రాహు ఉన్నా బానే ఉంటుందని అనుకోవచ్చు.
పర్వాలేదండి. పంచమంలో రాహు అంటే ఏంటంటే సాధారణంగా నాగదోషం లగ్నం నుంచి లెక్క పెడితే పంచమ స్థానంలో రాహుదోషం, ఇది గోచారం కాబట్టి అంత ఇబ్బందులు ఉండవు. సాధారణంగా రాహు పంచమంలో ఉంటే అంటే పాములు కళ్ళకుండా వస్తూ ఉండడం ఇలాంటివన్నీ ఉంటాయి. అంటే కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా ఇది ఉన్నా, బాగా స్ట్రెస్ స్ట్రెయిన్ ఉన్నా కూడా పాములు కల్లోకి వస్తుంటాయి అందులో.
ఓకే.
సో అలాంటివి ఏమైనా ఉంటాయి కానీ అంతకన్నా ఇబ్బందులు అయితే ఏమి ఉండవు.
మరి 11th house లో కేతు ఎట్లా ఉంటాడండి?
అత్యద్భుతం అండి. 3, 6, 11 అన్నాం కదా. సో రాహుకేతులు ఒక్కటే మనం ఇది చేసుకో, ఎందుకంటే 11thలో కేతు ఉన్నాడు కదా, మరి 6thలో రాహు లేడు కదా, ఎందుకు బాగుంది అనొచ్చు.
అన్ని గ్రహాలు వేరండి, రాహుకేతులు ఎప్పుడు ఆపోజిటే ఉంటాయి అన్నమాట.
ఆపోజిట్ ఉంటాయి సమస్య.
ఒకడు 3 ఇంటి ఉంటే ఒకడు 9 ఉంటాడు, ఒకడు 6లో ఉంటే ఒకడు 12లో ఉంటాడు. సో మనకి ఎవరెవరో 3, 6, 11లో ఉంటే సరిపోతుంది.
రైట్
సో ఇతను లాభంలో ఉన్నాడు, అది 5thలో ఉన్నా కూడా నష్టం లేదు.
రైట్, చాలా చక్కగా తెలియజేశారండి. మరి వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది అనుకోవచ్చు అండి ప్రత్యేకంగా?
వ్యాపారస్తులు కూడా పట్టిందల్లా బంగారం, ఎందుకంటే వాళ్ళు కొత్త వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు, ఎక్స్పాన్షన్కి వెళ్ళొచ్చు. గురువు చాలా బాగున్నాడు కాబట్టి ఆర్థికంగా చాలా బాగుంటుంది, ప్రాఫిట్స్ ఎక్కువగా వాళ్ళకి వస్తాయి. సో ఖచ్చితంగా వాళ్ళకి అత్యద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు.
వివాహానికి ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
వివాహానికి మెయిన్గా అంటే మెయిన్గా దైవబలం దైవానుగ్రహం అంటే ఆ దైవబలం దైవానుగ్రహం అనే గ్రహమే గురువు, ఆ ప్లేసే 9th house, ఆ ప్లేస్లోనే ఆ గురువు ఉన్నాడు అన్నమాట ఇప్పుడు 9th హౌస్లో. సో ఖచ్చితంగా దైవబలం దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉన్న గురువు ఖచ్చితంగా వివాహాన్ని చేకూరుస్తాడు. సో వివాహం ఖచ్చితంగా అవుతుందండి. ఇందాక చెప్పినట్టు సేమ్ మానవ ప్రయత్నం ఖచ్చితంగా 100% చేయాలి, మనస్ఫూర్తిగా వివాహానికి సిద్ధంగా ఉండాలి. చాలామంది అంతకుముందు కూడా కళ్యాణ యోగా ఉందా లేదా అనే వీడియో చేసాం, దానికి 2 లక్షల మంది చూశారు ఇప్పటివరకు వ్యూస్, ఒక 200-300 మంది కామెంట్స్ చేసి ఉంటారు.
బాబా
అందరూ కూడా మా ఎప్పుడవుతుంది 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 వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నాను, జాతకరీత్యా ఇప్పుడు వివాహ సమయం ఉన్నా, ఇప్పుడు ఇదే తులారాశి వారికి వివాహ సమయం ఉన్నా అమ్మాయి కానీ అబ్బాయి కానీ మనస్ఫూర్తిగా వివాహం ఇప్పుడు నేను చేసుకోవాలి అనుకోవట్లేదు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడు అవ్వదు, అలా వెళ్ళిపోతూనే ఉంటుంది అన్నమాట. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఉండాలి. కాబట్టి మీరు కూడా కొంచెం వాళ్ళని, బాబు ఇది సరైన సమయం వచ్చింది ఇప్పుడు చేసుకుంటే మంచిది, మంచి టైంలో కనుక గురుబలం దయబలం ఉన్న టైంలో మంచి ముహూర్తంలో వివాహం చేసుకుంటే చాలా సాఫీగా ప్రాబ్లం లేకుండా వెళ్ళిపోతుంది. లేదా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి, చిన్న చిన్న గొడవలు ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి.
రైట్.
స్టార్టింగ్లో ప్రాబ్లం వచ్చిందంటే ఎండింగ్ దాకా మళ్ళీ ఆగవు. కాబట్టి మంచి గురుబలం ఉన్న సమయంలో వివాహం చేసుకుంటే మంచిది.
అలా గురుభవనం ఉన్నటువంటి సమయం ఇది తులారాశి వారికి.
ప్రస్తుతం 100% తులారాశి నెక్స్ట్ ఇయర్ మే దాకా ఉంది. కానీ నవంబర్ 30 నుంచి మనకి మూడో స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఫిబ్రవరి 15 దాకా లేదు కాబట్టి ఈ నెల గట్టిగా ప్రయత్నం చేస్తే అయిపోయిన అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అద్భుతం. అయినప్పటికీ వీళ్ళు పరిహారాలు ఏమైనా చేసుకోవాలా తులారాశి వారు?
ప్రస్తుతం రాశి నుంచి పంచమ స్థానంలో రాహు ఉన్నందుకు అమ్మవారిని ఎక్కువగా ఆరాధించడం, ప్రతిరోజు అమ్మవారి అష్టోత్తరం, ఏ అమ్మవారైనా పర్వాలేదు, అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. ప్రతి శుక్రవారం అమ్మవారి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ నవంబర్ దాకా రాహు అక్కడే ఉంటాడు కాబట్టి అవి వీలైతే రాహుకి 18,000 సార్లు జపం చేయించి మినపప్పు కేజీంపో ఒక 1000 రూపాయల వర్త్ గోల్డ్ ఐటమ్ దానం ఇస్తారు కనుక దోషం మొత్తం తొలగిపోయి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి. చాలా బ్యూటిఫుల్ గా ఈ మంత్ అంతా కూడా వెళ్ళాలి తులారాశి వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ వీడియోలో వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్కారం.